అనగనగా గోరంట్ల అనే చిన్న పల్లెటూరు ఉండేది. ఆ గ్రామంలోని ప్రజలు పచ్చటి పంట పొలాలు, స్వచ్ఛమైన గాలి, నీరు మరియు పాడి పశువులతో సంతోషంగా జీవనం గడుపుతూ ఉండేవారు. ఆ గ్రామంలో రైతైన రామయ్య తన ఇద్దరు పెంపుడు నేస్తాలైన జున్ను, మిన్నులతో వ్యవసాయం చేస్తూ ఎంతో ప్రశాంతమైన జీవనం సాగిస్తూ ఉండేవాడు. జున్ను ప్రతిరోజు తన యజమాని ఇంటిని మరియు పొలాన్ని కాపలా కాస్తూ తన విధిని నిర్వర్తిస్తూ ఉండేది. అదే విధిగా మిన్ను తన యజమానిని వేకువజామునే నిద్రలేపుతూ ఉండేది. నిద్రలేచిన రామయ్య కాలకృత్యాలు తీర్చుకుని తన వ్యవసాయ పనులకు వెళ్ళేవాడు. అనుకోకుండా ఒకరోజు ఆహార వేటకై ఆకాశంలో ప్రయాణిస్తున్న డానీ చూపు నేలపై ఆడుకుంటున్న మిన్ను పిల్లలపై పడింది. అప్పుడు డానీ తన మనసులో ఇలా అనుకుంటుంది.
హాహాహాహా! ఇక్కడ నాకు రెండు రోజులకు సరిపడా ఆహారం దొరికింది. ఇంకా రెండు రోజుల వరకు నాకు ఆహారానికి చింతే లేదు.
అదే సమయంలో అక్కడికి వచ్చిన జున్ను మిన్ను పిల్లలతో సరదాగా ఆడుకుంటున్న సన్నివేశాన్ని చూసి మరలా కోపంతో డానీ తన మనసులో ఇలా అనుకోవడం మొదలుపెట్టింది.
ఇది సరైన సమయం కాదు. ఎవరూ లేని సమయం చూసి నేను మరలా తిరిగి వస్తాను.
అలా అనుకున్న డానీ కోపంతో తన స్థావరానికి వెనుతిరిగింది. కొన్ని రోజుల తర్వాత గోరంట్ల గ్రామాన్ని భారీ తుఫాను చుట్టుముట్టింది. ఈ తుఫాను కారణంగా ఆ గ్రామంలోని వాగులు, వంకలు పొంగి పొర్లాయి. అంతరాయం లేని వర్షాల కారణంగా డానీ తన ఆహార వేటను కొనసాగించలేక మదనపడుతూ తన మనసులో ఈ విధంగా అనుకుంటుంది.
అయ్యో! ఇప్పుడు నేను దాచుకున్న ఆహారం అయిపోయి రెండు రోజులు గడిచినా ఇంకా ఈ భయంకరమైన గాలి వానలు తగ్గడం లేదే. ఇప్పుడు నేనేం చెయ్యను?